నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీనివాసరావు గారు. సార్తో మాట్లాడి ఈరోజు బ్లాక్ నెక్ అనేది చాలా మందికి సమస్యగా మారిపోతుంది కదా, దాని రిలేటెడ్ మంచి హోమ్ రెమెడీ, దీని పరిష్కారాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, చాలా మందిని చూస్తూ ఉంటాం, మొత్తం వైట్ గానే ఉంటారు ఫేస్ అంతా, బట్ నెక్ దగ్గర మాత్రం చాలా బ్లాక్ ఉంటుంది.
కరెక్ట్. నెక్ దగ్గర. రైట్.
ఇది ఎందుకు అంటారు? దీనికైనా మంచి హోమ్ రెమెడీస్తో తీసుకోవచ్చు అంటారా?
యాహ్! తప్పకుండా. అంటే ఇది జనరల్‌గా చూస్తే ఇది కాస్మెటిక్ ప్రాబ్లమ్ అనేది కాదు. అంటే మనకి మీరన్నట్టు బాడీ అంతా ఒక కలర్ ఉండి నెక్ దగ్గర especially back of the neck, మెడ దగ్గర చాలా నల్లగా ఉంటుంది.
అచ్చా. అవును.
అంటే ఇది నిజంగా చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో చాలా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్‌గా కూడా చూస్తుంటాం.
ఓకే.
ఎస్పెషల్లీ ఏదైనా హార్మోన్స్ ఇంబాలెన్స్ అయినప్పుడు ఏజ్డ్ వాళ్ళలో.
అచ్చా.
అంటే మీరు చూసుకుంటే థైరాయిడ్ ఇష్యూస్ కానియండి, లేదంటే ఇతరత్ర ఏమన్నా మెటబాలిక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఫస్ట్ సింప్టమ్ లాగా మనకి స్కిన్‌లో కనబడుతుంటది.
ఓకే.
దానికి రీజన్ కూడా ఏంటంటే ఈ హార్మోన్స్ అనేవి మెలనోసైట్స్‌ని ప్రాపర్‌గా సర్క్యులేట్ చేయనీయకుండా ఆపేస్తాయి కాబట్టి.
ఓకే.
అది. కానీ కొన్ని సందర్భాల్లో ఇదొక రీజన్ అయితే కొన్ని సందర్భాల్లో మనం హైజీనిక్‌గా ఉండకపోవడం. అంటే మీరు చూస్తే చెమట బాగా వచ్చేసినా కానీ దాన్ని క్లీన్ చేసుకోకపోవడం. అంటే స్నానం చేసేసాం అయిపోయింది అనుకుంటాం. ఫేస్‌ని పదే పనిగా వాటర్‌తో వాష్ చేస్తాం. బట్ నో వన్ నెక్ దగ్గర మనం చేయం.
కానీ నెక్ అవును.
సో, ఇవన్నీ కూడా కారణాలుగా చూసుకుంటాం.
ఓకే.
కొన్ని సందర్భాల్లో ఏమైనా మెడిసిన్స్ వాడితే వాటి సైడ్ రియాక్షన్స్ లాగా కూడా చూస్తూ ఉంటాం.
ఓకే.
అయితే ఏది ఏమైనా కానీ ఇది చిన్నపిల్లల్లో కూడా చూస్తుంటాము, పెద్దవాళ్ళలో కూడా చూస్తూ ఉంటాం. అండ్ వాటితో పాటు కళ్ళతో కాకుండా చిన్న వాట్స్ లాంటివి కూడా చూస్తుంటాం. పులిపిరిలాగా కూడా వస్తుంటాయి.
అవునవునవును సార్, అవును.
అది ఎందుకంటే అధిక బరువు ఎవరైతే ఫ్యాట్ ఎక్కువ ఉంటుందో ఈ బ్లడ్‌లో ఆ ఫ్యాట్ అనేది అక్యుములేట్ అయ్యి చిన్న వాట్స్ లాగా కూడా వస్తుంటాయి.
ఓకే. అక్కడ దాని రిలేటెడ్ ఇవి వస్తాయి అన్నమాట.
వస్తాయి అన్నమాట.
అచ్చా.
రైట్.
ఓకే.
రెమెడీ అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ హైజీనిక్‌గా ఉండాలి.
సార్
అంటే అప్లికేషన్ కన్నా ముందు మనము తీసుకునే ఫుడ్ అనేది మన బాడీని మెటబలైజ్‌గా చేసేది ఉండాలి.
ఉండాలి.
అండ్ అందరూ చెప్పినట్టే హైడ్రేటెడ్‌గా ఉండడం. అంటే వాటర్ ఇంటేక్ మన బాడీలో ఏంటంటే వాటర్ ఇంటేక్ తీసుకుంటే టాక్సిన్స్‌ని ఫ్లష్ ఔట్ చేస్తుంది.
హైడ్రేట్.
ఎందుకంటే మనం చూసుకుంటే డార్క్ కలర్ ఏదైతే బ్లాక్‌గా ఉంటుందో ఇది టాక్సిన్స్ వల్ల కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దాన్ని మనంతట మనం చేసుకునేది వాటర్ హైడ్రేట్ చేయటము. అండ్ అలానే దీనికి హోమ్ రెమెడీ అంటే ఏం లేదు. మనకి ఇంట్లో ఉండే దాల్చిన చెక్క మనకి అందరికి తెలుసు, చెక్క అంటాము.
అవును.
దాల్చిన చెక్కని దాన్ని పేస్ట్ లాగా చేసి రోజ్ వాటర్‌లో మిక్స్ చేసి రోజు అప్లై చేయటం వల్ల, అంటే కొంచెం అది రఫ్‌గా ఉన్నప్పుడు లైట్‌గా మసాజ్ లాగా చేయటం. మరీ స్క్రబ్ లాగా చేయటము.
స్క్రబ్ టైపా సార్? ఓకే.
అది చాలా ఇంపార్టెంట్. దాంట్లో మంచి రిజల్ట్స్ ఉంటాయి.
అంటే సార్ దాల్చిన చెక్క అంటే కొంచెం ఘాటుగా ఉంటుంది, మరి స్కిన్ మీద పెడితే
అది తినడానికి ఏం కాదు. కొంచెం మంటలాగా ఉన్నా ఏం కాదు.
ఏం కాదా? ఓకే.
కాకపోతే నేను అదే చెప్తున్నా. దాన్ని పౌడర్ లాగా చేసుకొని రోజ్ వాటర్‌లో మిక్స్ చేసి అప్లై చేయటము. చేయటం వల్ల ఏంటంటే ఈ స్క్రబ్బింగ్ వల్ల కూడా ఏ డెడ్ సెల్స్ ఏవైతే ఉంటాయో అవి క్లీన్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఎస్పెషల్లీ దాల్చిన చెక్క వీటిలో ఉండే కొన్ని గుణాల వల్ల ఏంటంటే ఆ కలరింగ్ ఏజెంట్ అంటాం.
అంటే అక్కడ ఆ ఇన్ఫెక్షన్ కానీ ఏదన్నా క్లియర్ చేయడంతో పాటు కలరింగ్గా పనిచేస్తుంది.
ఓకే.
మెలనోసైట్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. అలానే ఆయుర్వేదిక్లో కూడా కొన్ని ప్రిపరేషన్స్ చెప్పారు. అది ఏంటంటే మీకు మా మార్కెట్లో కూడా దొరుకుతుంది. మంజిష్టాది చూర్ణం అంటాం.
మంజిష్టాది చూర్ణం.
మంజిష్టాది దాన్ని మనం కషాయం లాగా కూడా చేసుకోవచ్చు, అలా కూడా దొరుకుతాయి. బట్ మంజిష్టాది చూర్ణాన్ని లేపనం లాగా చేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టుకొని తర్వాత వాష్ చేయటం వల్ల కూడా మంచి హెల్ప్ అవుతుంది. Not Only ఇక్కడే కాదు, ఈవెన్ ఫేస్లో వచ్చే డార్క్ సర్కిల్స్కి కానివ్వండి, ఫేస్లో అన్ఈవెన్ కలర్ ఉన్నా కానీ ఇవి హెల్ప్ అవుతాయి.
okay. ఓకే.
వీటితో పాటు తప్పకుండా వెయిట్, ఒకవేళ అధిక బరువు ఉన్న వాళ్ళని వెయిట్ తగ్గడానికి ప్రాపర్ ఎక్సర్సైజెస్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఇది.
సో అంటే అవును సార్, వెయిట్ ఎక్కువ ఉన్నా కానీ నెక్ దగ్గర ఇది ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది కదా?
ఎస్, ఉంటుంది. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఈ ఫ్యాట్ అంతా బ్లడ్లో అక్యుములేట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. అక్కడ వెళ్ళి చిన్న చిన్నగా ఉండిపోతుంది, అక్కడ సర్క్యులేషన్ ఆపుతుంది కాబట్టి ఫ్యాట్ తగ్గడం కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అండ్ అందరికీ తెలిసిన చిట్కా అంటే ఇవి మెడికేటెడ్గా కాకపోతే మన అందరికీ తెలిసింది సున్నిపిండి అంటాం.
అవును.
సో అది కూడా చాలా హెల్ప్. అంటే ఇక్కడ అది రొటీనే అనుకుంటాం కానీ ఈ డార్క్ ఏదైతే డార్క్ కలర్ నెక్ ఉంటుందో సున్నిపిండి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఓకే సార్, ఇంట్లో శనగపిండి అంటాము, దాన్ని కూడా యూజ్ చేయొచ్చు అంటారా?
ఎస్, ఎగ్జాక్ట్లీ అమ్మా, చేయొచ్చు.
ఓకే. సో దాన్ని ఎలా సార్ మనం అంటే చాలా మంది కర్డ్ అండ్ పసుపు ఇవన్నీ యాడ్ చేసుకుంటారు.
సేమ్ ఏదైనా చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అంటే ఒక్కొక్కరి తత్వాన్ని బట్టి ఉంటుంది. బట్ నార్మల్ వాటర్లో కానీ రోజ్ వాటర్లో కానీ మిక్స్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు.
Okay, thank you so much sir, మంచి Information ఇచ్చారు.
Thank you.